Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
Delhi liquor policy కేసులో ఎమ్మెల్సీ కవిత జ్యుడిషియల్ కస్టడీ వాల్టితో ముగిసింది. దీంతో ఈడీ అధికారులు కవితను ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచారు. ఈ క్రమంలో ధర్మాసనం కవిత జ్యుడిషియల్ కస్టడీని మరోసారి పొడిగించింది. ఈ నెల ఇరవై మూడు వరకు జ్యుడిషియల్ కస్టడీని పొడిగిస్తూ న్యాయస్థానం ఉత్తర్వులిచ్చింది. ఇక అంతకుముందు కోర్టులో వాదనలు కొనసాగున్నాయి. ఇక జ్యుడిషియల్ కస్టడీ పొడిగించాలని ఈడీ కోరగా కస్టడీ పొడిగింపునకు కొత్త గ్రౌండ్స్ ఏవీ లేవని కవిత న్యాయవాది పేర్కొన్నారు. కస్టడీ ఎందుకు పొడిగించాలని కోరుతున్నారో అర్థం కావడం లేదన్నారు. ఢిల్లీ లిక్కర్ పాలసీ స్కామ్ తో తనకు ఎలాంటి సంబంధం లేదని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత పేర్కొన్నారు. నేను బాధితురాలిని, నా అరెస్టు అక్రమం, నాకు న్యాయం కావాలి అంటూ తిహార్ జైలు నుంచి నాలుగు పేజీల ఈ లేఖను మీడియాకు విడుదల చేశారు. ఈడీ అధికారులు ఆరోపిస్తున్నట్లు తనకు ఎలాంటి ఆర్థిక లబ్ధి చేకూరలేదని కవిత స్పష్టం చేశారు. రాజకీయంగా తనను దెబ్బతీయడానికి, తన రాజకీయ ప్రతిష్టను దిగదార్చేందుకు జరిగిన కుట్రలో భాగంగా పెట్టిన కేసని లేఖలో పేర్కొన్నారు. ఈ కేసు గురించి కవిత నేరుగా కోర్టులో మాట్లాడాలని కోరుకుంటున్నారని ధర్మాసనానికి తెలిపారు. రెండు నిమిషాలు అనుమతి ఇవ్వాలని కవిత న్యాయవాది కోరగా నిందితులు మాట్లాడకూడదని ఎక్కడా లేదని ధర్మాసనం పేర్కొంది. దీనిపై అప్లికేషన్ ఇవ్వాలని సూచించింది. కోర్టులో మాట్లాడేందుకు అనుమతి కోరినప్పటికీ కోర్టు నిరాకరించింది. గతంలో కేజ్రీవాల్ కు అనుమతి ఇచ్చిన న్యాయస్థానం కవితకు నిరాకరించింది. అయితే జడ్జి అనుమతితో కోర్టులో భర్త అనిల్, మామ రామకిషన్ రావు కవితను కలిశారు. తాను చెప్పాల్సింది చెప్పానని, తనపై తప్పుడు కేసు పెట్టారని కవిత పేర్కొన్నారు. సిబిఐ అధికారులు కూడా తనను తిహార్ జైల్లోనే ప్రశ్నించారని తెలిపారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.